Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలో మొక్కలు నాటి ప్రజానీకంతో పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతిజ్ఞ చేయించిన రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రకృతి అంటే ఏ ఒక్కరి సొత్తు కాదన్నారు. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. అడవులను కాపాడుకోవడం, జలవనరులను సంరక్షించుకోవడం మన బాధ్యత అన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంపొందించాలని, మన పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రించాలని పేర్కొన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవడం అంటే రేపటి తరానికి బంగారు బాట అన్నారు. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మంచి సంకల్పంతో అడుగులు వేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుద్దామన్నారు. భావితరాలకు మనం అందించాల్సిన వారసత్వ సంపద పర్యావరణం. ప్రకృతిపై మనకు ఎంత హక్కు ఉందో పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా అంతే ఉందన్నారు. కావున ప్రతి సంవత్సరం 1 కోటి మొక్కలు నాటాలని తెలిపారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడ చూసినా పచ్చదనం, పరిశుభ్రత ఉండాలన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని గాలికి వదిలేసిందని, గతంలో జగన్మోహన్ రెడ్డి విమానంలో ప్రయాణిస్తే క్రింద చెట్లు కొట్టే సంస్కృతి వారిదన్నారు. ఈ కార్యక్రమంలో RDO Anandarao, municipal commissioner Satish, forest అధికారులు, ఎంపీడీఓ, ఇతర అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఘనంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా కన్నుల పండుగ చేసుకుంటున్నాం. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. అది తెలుసుకున్న ముఖ్యమంత్రి ఎంతో బాధ్యతగా ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కోటి మొక్కలను నాటాలని ఆలోచించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కోటి మొక్కలు నాటాం. కోటి మొక్కలు నాటుతో పాటు దాన్ని పర్యవేక్షించడం, జియో ట్యాగింగ్ కూడా పెట్టామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి భావితరాల భవిష్యత్తు కోసం, ప్రజల ఆరోగ్యం కోసం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ మన రాష్ట్రంలో పచ్చదనం 30.5% ఉంది. దాన్ని 50%కి తీసుకెళ్లాలంటే ప్రతి సంవత్సరము మనము కోటి మొక్కలు నాటి పర్యవేక్షించి దాన్ని కాపాడుకోవాల్సిన మన అందరిది బాధ్యత. 2047 విజన్కి మనం 50%కి పచ్చదనంగా ఉండాలి, ఈ రాష్ట్రం ఉంటానే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే విషయం తెలుసుకున్న ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఒక పక్క పరిశ్రమలు వస్తున్నాయి, ఒక పక్క డెవలప్మెంట్ జరుగుతుంది, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు వస్తున్నాయి. అన్ని విధాలుగా డెవలప్ చేస్తూ మరి చెట్లను పర్యవేక్షించడం వల్ల ఈరోజు ప్రజల ఆరోగ్యంతో పాటు వర్షం కూడా మనకి సకాలంలో పడుతుందనే విషయాన్ని ప్రజలందరికీ చేరవేస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా నిర్వహించాలని కూడా కోరుకుంటూ ప్రతి ఇంటి దగ్గర చెట్టు ఉండాలి, ఆ చెట్టును కాపాడుకోవాలి. మన చెట్టును పెద్దగా చేసుకునే కొద్దీ మన ఆరోగ్యం అలాగే ఉంటుంది. మన ఇంటిలో బిడ్డలను ఎలా పెంచుకుంటామో మనం చెట్లు కూడా అదే విధంగా పెంచుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎలాగో గాలికి వదిలేసింది. మరి గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గాల్లో తిరిగేవారు. గాల్లో తిరిగితే కింద చెట్లు కొట్టేశారు. ఎక్కడన్నా చెట్లు పెట్టాలని కోరుకుంటారు కానీ చెట్లు గాల్లో తిరిగే రంగుల రెడ్డికి, గాల్లో తిరిగే రెడ్డికి చెట్లు కింద కొట్టేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి గతంలో ఫారెస్ట్లు కూడా దోచుకున్నారు. ఫారెస్ట్లో ఉన్న చెట్లను కూడా నరికేసి దోచుకోవడమే, దాచుకోవడమే ఒక లక్ష్యంగా తయారైన విషయం మీకు తెలుసు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మళ్ళీ మనం కోటి మొక్కలు నాటుతున్నాం. ప్రతి సంవత్సరం ఈ కోటి మొక్కలు నాటుతాం. ప్రతి నాటిన ప్రతి మొక్కని కాపాడుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. మరి పశువులకు కూడా గోకులం షెడ్లు కట్టాం. అదేవిధంగా పశువులు తాగడానికి నీళ్ల తొట్టిలు కూడా కట్టాం. మరి భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కోసం మొక్కలు కూడా నాటుతున్నాం. అంటే అన్ని రంగాల్ని కాపాడుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా.